కొన్ని చేపలు అయితే నేను ఇట్లా తీసి పెట్టుకున్నానండి. దీన్ని అయితే ఫ్రై చేద్దాం అనుకుంటున్నాను. చేపల బజ్జీలు అని కూడా అంటారు వీటిని. బజ్జీల టైప్లో వేసుకుందాము, చాలా బాగుంటుంది. అంటే పెద్ద చేపలు ఫ్రై చేస్తాం కదా, అట్లనే వస్తుందండి. కాకపోతే ముద్దుగా మనం బజ్జీలు అంటాము, చిన్న చేప బజ్జీలు అని. పసుపు అయితే వేసాను, కొంచెం ఉప్పు, కొంచెం కారం, అల్లం చిల్లిపాయ ముద్ద, కొంచెం కార్న్ఫ్లోరు, కొంచెమే ఉన్నాయి కాబట్టి కొంచెం సరిపోతుందండి. అలాగే 2-3 చుక్కలు నూనె, కొంచెం నూనె. చూడండి, చాలా బాగుంటుందండి ఇవి కూడా. అన్నీ అయితే పట్టించేసానండి. కొంచెం కలర్ వేసుకుంటున్నాను, కొంచెం ఎర్రగా ఉంటే బాగుంటుందని వేస్తున్నాను అనమాట. చూడండి, ఎందుకంటే కార్న్ఫ్లోర్ వేసాం కదండి, అందుకని తెల్లగా ఉంటాయి అనమాట. కార్న్ఫ్లోర్ వేయకుండా ఉట్టి అల్లం చిన్నపై ఉప్పు కారం అయితే మనకి బాగా వస్తుంది. కానీ కార్న్ఫ్లోర్ వేయడం వల్ల కొంచెం తెల్లగా ఉంటుంది, అందుకని నేను కొంచెం ఫుడ్ కలర్ అయితే వేసానండి. ఇప్పుడు చూడండి, బాగుంది కదా ఎర్రంగా. చూడండి, ఈ విధంగా కలిపేసుకున్నాను. ఈరోజు అయితే చిన్న ప్రయోగం చేద్దాం అనుకుంటున్నాను, అందుకని ఇదిగోండి చిన్న బాందిలు దొరికింది నాకు. దొరికింది దొరికింది అంటున్నానంటే ఇంట్లో దొరికింది అంటున్నానండి, రోడ్డు మీద కాదు. ఇట్లాంటి చిన్న చిన్న వాటిలో చేయాలని నాకు చాలా ఇష్టం అండి. చూడండి, ఇట్లా అయితే పారేస్తున్నాను. చూడండి, మన టాలెంట్ని అంతా చూపిస్తున్నానండి. ఇట్లా వెరైటీకి చేస్తున్నాను. ఇంతకు ఎట్లా చేస్తూ ఉంటారేమో, చెప్పానుగా ప్రయోగం చేస్తున్నానని. ఎలా వస్తుందో చూద్దాము. ఎప్పుడు ఒకలా చేస్తే ఏం బాగుంటుందండి, అప్పుడప్పుడు ఇలా వెరైటీలు కూడా చేస్తూ ఉండాలా. బాగొస్తే వస్తుంది, రాకపోతే పోయింది. ట్రై చేయటం మంచిదే కదా. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే పేరు చేశాను. ఎలా వస్తుందో చూద్దాము. నేను కూడా ఫస్ట్ టైం చేస్తున్నానండి. అలాగా వెలిగించేసాను చూడండి. నూనె అయితే పోస్తున్నానండి ఈ విధంగా. అంటే మనం డీప్ ఫ్రైకి ఎట్లా పోస్తామో అట్లా పోస్తున్నాను. చూద్దాం ఎట్లా జరుగుతుందో.
ఫ్రెండ్స్, వేపుడు అయితే పెట్టేటప్పుడు డిజైనింగ్ పెట్టాము కదా, ఆ చేపలు పడి దీన్ని అయితే తిప్పానండి. షేప్ అయితే పోయింది కానీ చేపలు అయితే చేప చేపగానే ఫ్రై అయ్యాయి, బాగానే ఉన్నాయండి, ఏం పాడవలేదు. ఎట్లాగో అట్టర్ ఫ్లాప్ అయిపోద్దేమో అనుకున్నాను కానీ అవ్వలేదు. చేపలు అయితే బాగున్నాయండి, కానీ తిప్పడానికి కొంచెం ఇబ్బంది పడ్డానంటే చేపలు చేపలుగానే ఉంది. వేగిపోయాయండి ఇవైతే, చూడండి ఎర్రగా వచ్చేసాయి. గ్యాస్ అయితే కట్టేసి నేను తీసేసుకుంటానండి. గ్యాస్ అయితే కట్టేసానండి, తీసేస్తున్నాను. సరిపోతాయిలే, ఎట్టొస్తాయో ఏమో అనుకున్నాను, పర్లేదులేండి బాగానే వచ్చాయి. అంటే ఇది ఎట్లాగుందంటే చిన్న చేపల పకోడీ, అంటే ఇప్పుడు చికెన్ పకోడీ ఎలా అంటాం మనం, అలాగా చేపల పకోడీ లాగా వచ్చిందనమాట. బాగుంది కదా చూడటానికి, చేప చేపగా. అయితే అన్నీ వేగితే షేప్ అట్లాగే ఉంటుంది అనుకున్నాను కానీ తిప్పడానికి కొంచెం కష్టపడ్డానండి, ఫస్ట్ టైం కదా. ఇంకోసారి కూడా ట్రై చేస్తాను, ఈసారి బాగా వస్తుందేమో. చాలా బాగుందండి చూడటానికి, చేప రానంటుందండి.